గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నా పేరు చేదురువల్లి లావణ్య. గ్రామ సర్పంచ్‌గా నన్ను మీ అందరూ మంచి మెజారిటీతో గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. మన గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క ఏ సమస్యనైనా ఇప్పుడు మనం ఎన్నుక కాబడిన మెంబర్ల నుంచి మీ యొక్క ప్రతి ఒక్క సమస్య వాళ్ళకు ఫస్ట్ చేరవేసిన తర్వాత వాళ్ళందరూ మన దగ్గరకు వచ్చి కూర్చొని ఏ సమస్య ఎక్కడుంది, ఏ వాడుకుందని ప్రతి ఒక్కటి మాట్లాడుకొని కంపల్సరిగా ప్రతి ఒక్క సమస్యను పరిష్కారం చేసుకుందాం. మన అన్నారం గ్రామానికి రెండు గ్రామ పంచాయతీకి రెండు తండాలు ఉన్నాయి. ఆ తండాల నుంచి ఎన్నిక కాబడిన వార్డు మెంబర్లు కానీ ఏ సమస్యలు ఉన్నా వాళ్ళకు చేరవేసి, వాళ్ళు ఒకవేళ అందుబాటులో లేని పక్షంలో నా వరకు వచ్చిన ఏ సమస్యనైనా రెండు తండాలకు నేను దగ్గర వెళ్ళి చూసుకొని, వాళ్ళు ఏదైనా మన ఊరికి దూరంగా ఉంటారు కదా, వాళ్ళు కొన్ని సమస్యలు ఉంటాయి, నేను ప్రత్యక్షంగా వెళ్ళి వాళ్ళ సమస్యలన్నీ కనుక్కొని వాళ్ళకి ఏ సమస్యను ఎలా తీర్చాలి ఏందనేది నేను పర్టికులర్గా దగ్గరుండి తండాలకి కోసం నేను ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని చేస్తాను తండాలకి. ఇంకా మన ఊర్లో ఏ సమస్యలు ఉన్నా, ఏది ఉన్నా, డ్రైనేజీ సిస్టమ్ కానీ, వాటర్ కోసం కానీ, స్కూల్స్ కోసం కానీ, ఎడ్యుకేషన్ కోసం కానీ, మరి ముసలోళ్ళకు పెన్షన్ కానీ, రేషన్ కార్డులు కానీ, ఇంకేంటి ఇందిరమ్మ ఇండ్లు కానీ, ప్రతి ఒక్క పని మన ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ లీడింగ్‌లో ఉంది కాబట్టి మనం ఏ పని అయినా సరే కొట్లాడి ఎమ్మెల్యే దగ్గరకు పోయి తీసుకొచ్చి మీ అందరికి ప్రతి ఒక్కటి నేను ఇంటింటికైనా సరే ప్రతి ఒక్క మనిషికి నేను చేకూరుస్తానని నేను అందరి ముందు నేను మీకు ఎన్నికలో ఎలాంటి ప్రచారం చేశానో అదే విధంగా ప్రతి ఒక్క పనిని మీకు చేసి చూపించడానికి నేను ముందుకు వచ్చాను. అన్ని చేయిస్తాను. మీరు నాకు ఎల్లవేళలా ఏ సమస్య ఉన్నా నా వరకు తీసుకురండి. నా వరకు తీసుకురాని పక్షంలో మీ వార్డు మెంబర్లకైనా సరే చెప్పండి. చెప్తే మేము ప్రతి ఒక్క సమస్యను, నేను ఎప్పుడు గ్రామ పంచాయతీ దగ్గరనే ఉంటాను. నాకు ఎలాంటి వర్కులు లేవు. మీరు వచ్చి నాతో సంప్రదించండి. నేను గిట్ట మీ దగ్గరికి వచ్చి ఏ సమస్యనున్నా తీరుస్తాను. నా మీద నమ్మకం ఉంచి నన్ను ఇంతవరకు తీసుకొచ్చారు కదా, నేను ఇప్పటి వరకు మీ ప్రజలెంట మీ ఎంటనే ఉండి ఏ సమస్యనైనా పరిష్కరిస్తాను. అన్నకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాడు. 2 సంవత్సరాలు మన గ్రామంలో సర్పంచ్ లేకపోయినా ప్రజలకి ఏ సమస్యలు ఉన్నా వాళ్ళ ప్రతి ఒక్క సమస్యను తన సమస్యగా అనుకొని తీర్చుకున్నాడు. నా విజయంలో గిట నాకు ఎల్లవేళలా, మాకు ఎల్లవేళలా సహకారం చేసి, మీరు ఇట్లా వెళ్తే మీకు మంచి సపోర్టింగ్ దొరుకుతుంది, మీరు ఈ వే వెళ్ళాలి, ఇది అనేది ప్రతి ఒక్క సలహాలు మాకు సూచనలలో పెద్ద మనిషిగా మా ఎంటుండి ప్రతి ఒక్క విధంగా మాకు సహకారం చేశాడు. ప్రతి ఒక్క విధంగా మాకు పాటు ఉన్న వాళ్ళ సహచర బృందము ప్రతి ఒక్కరూ మాకు మా విజయానికి సహకారం చేశారు. పేరు పేరున ప్రతి ఒక్కరికి, రగన్న బృందానికి, రగన్నకి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ప్రమాణ స్వీకారం చేసిన రెండో రోజు అన్నారం గ్రామ ప్రజలకి, వృద్ధులకి, మహిళకి, ప్రతి ఒక్కరికి అవసరమని కంటి పరీక్ష శిబిరము నిర్వహించడం జరిగింది. అందులో మా అన్నారం గ్రామ ప్రజలందరూ మంచిగా వచ్చి మమ్మల్ని అందరి ఉచిత కంటి శిబిరాన్ని విజయవంతం చేశారు. ప్రతి ఒక్కరు పాల్గొన్నారు. వాళ్ళకి ఎలాంటి కంటి సమస్యలైనా, ఏ సమస్యలైనా ఇక్కడ చెకప్ చేసిన తర్వాత ఇంకేదైనా ఆపరేషన్ ఉంటే హైదరాబాద్ హాస్పిటల్కి రాస్తున్నారు. అక్కడి వరగిట ఏదైనా వెహికల్ అందరిని మాట్లాడుకొని వాళ్ళని అక్కడికి తీసుకెళ్ళి వాళ్ళ సమస్య ఏంటిదో తెలుసుకుంటాము. ఫ్రీగా అక్కడ ఇట హైదరాబాద్లోనే ఫ్రీగా ఉంటుంది. అక్కడ వెళ్ళి ఒక వెహికల్ మాట్లాడి వాళ్ళకి ఏ సమస్య ఉన్నా, ఆపరేషన్ అవసరమైన, స్పెట్స్ వచ్చేది ఏదున్నా వాళ్ళకు దగ్గరుండి చూపిస్తాము. ఇది ఫస్ట్ ఇది కంటి శిబిరం స్టార్ట్ చేశాము. ఇంకా ఇలాంటి పనులు ఇంకెన్నో ముందుకు సాగుతాయి, ఇంకెన్నో ముందుకు చేస్తాను. ఒక్కసారి ఈసారి యువతకు అవకాశం ఇచ్చినందుకు అందరికి, ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. నాకు ఓటేసి గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి నమస్కారం చేస్తున్నాను.
బీపీ షుగర్ ఉందా? బీపీ షుగర్లు ఉన్నాయా?
షుగర్ ఏం లేదు, బీపీ ఉండదు.
బీపీ ఎప్పటి నుంచి ఉంది?
కావచ్చు 5-6 ఏళ్ళు.
మందులు వాడుతున్నావా?
గోళీ వేసుకుంటా రోజు ఒకటి. కొద్దిగా తిన్నాక.
బీపీ కాకుండా
13వ తారీఖు తెచ్చుకున్నాను.
ఆపరేషన్ అయింది కదా ఇది?
ఆపరేషన్ అయింది.
మందులు వాడతలేవా కరెక్ట్ దీనికి?
మన సోమవారం నాడే పోతున్నా సార్ డాక్టర్కి.
ఒక్క నిమిషం.
రాత్రి.
అటు చూడు.